మూడే ఉంటాయి. నేను ఒక ముస్లింని, కారు డ్రైవరు, నిజామాబాద్ నుంచి వస్తుంటే మీకు బ్లడ్తో పని లేకుండా ఏదైనా పండగలు ఉన్నాయన్న, అంటే మాంసాహారం లేకుండా పండగలు ఏమన్నా ఉన్నాయన్న. సార్ మాకు ఉండేవే 2 పండగలు సార్ అన్నాడు. మరి మనం ఎన్ని చెప్పచ్చు? 100 చెప్పచ్చు. Sankranti no need, Dasara no need, Vinayaka Chavithi కోట్ల మందికి అన్నం పెడతాం, రక్తపాతం పని లేదే. మనకు సలహాలు ఇస్తారే, idless Vinayaka Chavithi, waterless Holi, DJless Navaratri, crackerless Diwali. మరి వీళ్ళు బ్లడ్లెస్ ఈద్ అని ఎందుకు నినాదం ఎవరు? ఇప్పుడు అప్పుడు బక్రీద్ అంటే బక్రీ అంటే గొర్రె, ఈద్ అంటే పండగ, బక్రీని చంపి పండగ. పోనీ బక్రీని చంపాలనుకోండి, మట్టితో చేయండి, కేకుతో బక్రీ చేయండి, ఆ కేకు బక్రీని వేసేయండి, అది తినేయండి, కేకు కేకలేయండి, కేకు తినేయండి, గొడవ ఉండదుగా. దాన్ని ఎందుకు చంపాలి? దయ అంటే అది కదా.
కదా, ఏం మాట్లాడాడు? మాకు క్రిస్టియన్కి ముస్లిమ్స్కి పండగలు రెండే ఉంటాయి, మరి ఆ పండుగలు ఎక్కడ కూడా రక్తం అంటే రక్తం చిందించకుండా మాంసాహారం లేకుండా ఎక్కడ ఏ పండగలు జరిగాయి అంటూనే ఫ్లోలో ఏం మాట్లాడారు? వినాయక చవితికి మాంసాహారం ఉండదట, దసరాకు ఉండదట. ఇదో పెద్ద జోకు, దసరాకి మాంసాహారం ఉండదట. విన్నారండి? ఇంటికి ఇతనికి లేకపోతే వీడికి తెలిసి అంటున్నాడా తెలియక అంటున్నాడా అంటే తెలిసి తెలియక అంటున్నాడా అంటే కవరింగ్ కోసం అంటున్నాడని మనకు అర్థమైపోయింది. మీకు అర్థం కాలేదండి? ఎక్కడ అసలు దసరా చేసుకున్నప్పుడు ఎక్కడ అసలు మాంసాహారం లేకుండా ఎవరండి 100కి 99.9 మంది హిందువులు ఎక్కడ దసరా పండగని మాంసాహారం లేకుండా చేసుకుంటారు? మరి ఇతను ఎందుకు అన్నాడు ఆ మాట? సరే, ఇతను ఇస్కాన్కి సంబంధించినోడు అని, ఇస్కాన్కి మరి నేను ప్రచారకర్తనని, మరి ఇస్కాన్కి సంబంధించినటువంటి వేషధారణ, బొట్టు, మరి ఆ మెడలో ఒక తులసిమాల, కాషాయ వస్త్రాలు, మెడలో అడుక్కునే ఒక బ్యాగు కదండి, సంచి వేసుకొని తిరుగుతాడు, ఆ బ్యాగు వేసుకొని ఇవంతా వేషధారణ ఏంటంటే ఇస్కాన్కి సంబంధించింది. మరి అరే నువ్వు ఇస్కానోడు కదా రాధా మనోహర్ దాసు, మాంసాహారం లేకుండా మేమేమి చేయమని అంత ఉత్తమైన పత్తి గింజలాగా ఇంకేం మాట్లాడుతున్నా అసలు, మరి శుద్ధ పూసలాగా మాట్లాడావు కదా. నీకు ఒక వీడియో చూపిస్తాను, అసలు ఇస్కాన్ వాళ్ళు ఏం చేస్తున్నారో, మరి వీళ్ళు నువ్వేమంటావో, నువ్వు వాడిని దొంగ మాటలని క్రైస్తవుల మీద ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడుతున్నావు, అసలు మీరే పెద్ద దొంగలని ఇస్కానోళ్ళు, ఇస్కాన్లో ఏం జరుగుతుందో మాంసాహారం వీడికి ఏదో పట్టనట్టుగా నచ్చనట్టుగా మాట్లాడుతున్నాడు. మరి మీరు గతంలో చూశారు కదండి, ఆడియో కాల్ ఏమంటాడంటే కండబలిసిన గట్టిగా ఉండాలి, ఏమంటే ఏం తినాలంటే గట్టిగా మాంసం తినాలనుకుని రకరకాల మాట్లాడినోడే. వీళ్ళు బయటికి మాత్రం యోగులు, లోన పెద్ద బోగులు, పెద్ద మరి నేను అనకూడదులేండి ఆ మాట. ఇక ముందుకెళ్దాం. వీడు ఏం మాట్లాడాడో మీరు విన్నారు కదా, మాంసాహారం అనేది మాకు నచ్చనట్టుగా దసరాలో చేయరు అని అన్నారు. దసరాలో చేస్తారు చేయరు మీకు తెలుసు. ఇంతకు ఇస్కానాల సంగతి ఏంటి? ఇస్కాను ఈ పూజారులు అంటారా పంతులు అంటారా తెలియదు కదండి, ఎలా పడితే అంటున్నారు అసలు మాంసాన్ని. ఒక్కసారి చూడండి, దీన్ని చూసిన తర్వాత రాధా మనోహర్ మరి నీకేమైనా నాకు సంబంధం లేదు, మరి దీనికోసం నువ్వేమి మాట్లాడుతావో దీని గురించి ఏం చెప్తావో చూద్దాం. మరి ఒకసారి చూడండి వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు ఒకసారి చూడండి.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या
చూసారు కదా, ఆహాహాహాహా, ఏమి తిండి ఏమి తిండి, ఎప్పుడు మరి తెల్లేనట్టుగా మరి పడి తింటున్నారంటే ఆలోచించండి. దేన్ని? మాంసాన్ని. దీన్ని ఏమంటావు రాధా మనోహర్ దాసు? ఏమంటావు? ఎంత ఘోరంగా పడి తింటున్నారు చూసావు కదా, ఎంత ఘోరం ఇది. ఇక్కడితో ఆగిపోయిందా? ఇక్కడితో ఆగిపోయిందా? ఆహాహా. ఇంకా కొన్ని విషయాలు ఈ యొక్క సరదాగా నవ్వుకోండి. మరి ఈ విషయాలు ఎంత బాగుంటాయంటే, ఇస్కానోలు మాంసం తిన్నారు, దీని గురించి ఏడు సమాధానం చెప్తాడో వినాలి. మరి ఇదేదో మాంసం అంటే ఎరగలేనట్ట, మాంసాహారం తినలేనట్టుగా మాట్లాడతారు. మీ దేవుళ్ళే కదరా బాబు, మీరు పూజించే దేవుళ్ళే మాంసాహారులు చాలామంది, అవునా? చాలా విషయాల్లో మొక్కలేంది ముద్ద దిగదో కదా, కోళ్ళు కోడి, మేకలు కోడి, గొర్రెలు కోడి, ఎక్కడుంది ఇవన్నీ? ఆ పూజారులో పంతుల్లో మరి ఎంత చక్కగా మరి ఈ యొక్క దాన్ని ఏమంటారండి, ఈ మందుని పంచుకుంటున్నారు ఒకసారి చూడండి.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ఆహాహా, అబ్బా, అందరూ ఉత్తమైన పత్తి గింజలే, క్రైస్తవుల మీద మాత్రం పడి ఎడుతారు. ఏరా అక్కడ ఏం చేస్తున్నారు వాళ్ళందరూ? రాధా మనోహర్ అందరూ తాగుతున్నారా బాబు, పంచుకుంటున్నారు అందరూ. అక్కడ ఏంటి పూజ ముందు మీ యొక్క ఏంటి దేవీ దేవతల ఫోటోల ముందు అక్కడ కూర్చొని చక్కగా మరి కాషాయ వస్త్రాలు ధరించుకొని, మాలలు ధరించుకొని ఎంత చక్కగా సొద్ద పూసలురా, పతివ్రత శిరోమణులరా మీరు అందరూ, ఎంత పత్తి గింజలురా ఉత్తమైన. ఆహాహాహా. మరి దీనికోసం ఏమంటారు రాధా మనోహర్ దాస్? నోరుంది కదా మాకి సరదాగా కాసేపులో సరదా సరదాగా.